హలో పిల్లలు, మన భూమి మీద ఎన్నో అద్భుతమైన నిర్మాణాలు ఉన్నాయి. వాటిలో 7 అద్భుతాలు, 7 wonders of the world అని అంటారు. ఇవి మనిషి ప్రతిభ, శక్తి, అందం చూపించే అద్భుత కట్టడాలు. కొన్ని వేల ఏళ్ల క్రితమే కట్టబడ్డాయి. ఇవాళ కూడా ప్రపంచం మొత్తం ఆశ్చర్యంతో చూస్తూనే ఉంది. ఇప్పుడు మనం 2025కి సంబంధించిన తాజా విషయాలతో పాటు ఈ 7 అద్భుతాల గురించి సరదాగా, ఆసక్తికరంగా తెలుసుకుందాం. రండి, ప్రయాణం మొదలు పెడదాం. ప్రపంచంలోనే అతి పెద్ద మానవ నిర్మిత అద్భుతాల్లో ఒకటి చైనా గ్రేట్ వాల్. మరి ఈ గోడ ఎందుకు కట్టారు? శత్రుదాడుల నుండి, ముఖ్యంగా మంగోలు దండయాత్రల నుండి రక్షించుకోవడానికి. దాదాపు క్రీస్తు పూర్వం 7వ శతాబ్దం నుంచే వేర్వేరు రాజులు గోడలు కట్టడం ప్రారంభించారు. తర్వాత చైనాకు మొదటి చక్రవర్తి క్వీన్ she Hung క్రీస్తు పూర్వం 221లో ఈ గోడలను కలిపి ఒకే గొప్ప గోడగా మార్చాడు. గ్రేట్ వాల్ మొత్తం పొడవు దాదాపు 21,000 కిలోమీటర్లు. ఇంత పొడవైన గోడ రాళ్ళు, ఇటుకలతో కేవలం చేతి పని ద్వారా నిర్మించడం నిజంగా ఆశ్చర్యకరం. చాలా కాలం వరకు చంద్రుని నుంచి కనిపించే ఏకైక మానవ నిర్మిత నిర్మాణం అని అనుకున్నారు. కానీ అది నిజం కాదు. ఇప్పుడు 2025లో గ్రేట్ వాల్ గురించి కొత్త విషయాలు తెలిసాయి. శాస్త్రవేత్తలు కొన్ని భాగాలు మునుపు అనుకున్న దానికంటే 300 ఏళ్లకు పాతవి అని కనుగొన్నారు. బీజింగ్లో రక్షణ పనులు జరుగుతున్నాయి. డ్రోన్లు, 3D స్కానర్లు, VR, AR technology వాడి గోడలో పగుళ్ళు, నేల మార్పులు ముందుగానే గుర్తించి కాపాడుతున్నారు. ఇంకా రిపేర్ చేస్తూ పాత పరికరాలు, రహస్యాలు కూడా బయటపడ్డాయి. అదే కాకుండా చైనా ఒక 133 కిలోమీటర్ల పొడవైన సోలార్ గ్రేట్ వాల్ ప్రాజెక్టు కూడా నిర్మిస్తోంది. మొదట రక్షణ కోసం కట్టిన ఈ గోడ నేడు ప్రపంచానికి ఒక గొప్ప అద్భుతం. జోర్డాన్ దేశంలో ఉన్న అద్భుతమైన నగరం పెట్రా. దీనిని సుమారు 2000 ఏళ్ల క్రితం నబటియన్లు అనే ప్రజలు రాళ్లను చెక్కి నిర్మించారు. అందుకే దీన్ని రాతి నగరం అని కూడా అంటారు. ఇక్కడ దేవాలయాలు, రాజమహాళ్లు, నీటిని నిల్వ చేసే ప్రత్యేక పద్ధతులు ఉండేవి. అప్పట్లో ఇది ఒక వ్యాపార కేంద్రం. ప్రపంచం నలుమూలల నుండి వ్యాపారులు వచ్చి వస్తువులు అమ్మేవారు.
2025లో కొత్త విషయాలు. ఇక్కడి రాత్రి షో పెట్రా బై నైట్ ఇప్పుడు కొత్త లైట్లు, ప్రొజెక్షన్ మ్యాపింగ్తో మరింత అద్భుతంగా మారింది. అలాగే పెట్రా దగ్గర ఒక పెద్ద సంగీతం, కళల ఉత్సవం కూడా జరిగింది. కానీ పర్యాటకులు తగ్గిపోవడం వల్ల ఆర్థికంగా ప్రభావం పడింది. రాళ్లలో చెక్కి చేసిన ఈ నగరం నేడు కూడా ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోతూ చూసే ఒక గొప్ప అద్భుతం. మూడవ అద్భుతం బ్రెజిల్లో ఉంది. దాని పేరు క్రైస్ట్ the redeemer విగ్రహం. ఈ విగ్రహం రాజధాని నగరం రియో డి జనీరోలోని కోర్కోవాడో కొండపై నిర్మించబడింది. ఇది ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన యేసుక్రీస్తు విగ్రహం. దీనిని 1931లో పూర్తి చేశారు. ఎత్తు దాదాపు 30 మీటర్లు, చేతులు విప్పిన పొడవు 28 మీటర్లు. చూసినప్పుడు యేసుక్రీస్తు తన రెండు చేతులను విప్పి ప్రపంచానికి శాంతి, ప్రేమ, కరుణ చూపిస్తున్నట్లుగా అనిపిస్తుంది. ప్రతి సంవత్సరం లక్షలాది మంది పర్యాటకులు ఈ అద్భుతాన్ని చూడటానికి వస్తారు. రాత్రి వేళల్లో లైట్లు వెలిగినప్పుడు ఈ విగ్రహం మరింత అద్భుతంగా కనిపిస్తుంది. నేడు క్రైస్ట్ the redeemer కేవలం బ్రెజిల్కే కాదు, ప్రపంచానికి శాంతి, ప్రేమకు ప్రతీకగా నిలిచింది. నాలుగవ అద్భుతం దక్షిణ అమెరికాలోని పెరు దేశంలో ఉంది. దాని పేరు మచు పిచు. ఇది సుమారు 600 ఏళ్ల క్రితం ప్రజలు పర్వతాలపై నిర్మించారు. సముద్ర మట్టానికి దాదాపు 2400 మీటర్ల ఎత్తులో ఉంది. రాతితో కట్టిన ఇళ్ళు, మెట్లు, పొలాలు ఇవన్నీ మబ్బుల మధ్యలో అద్భుతంగా కనిపిస్తాయి. అందుకే దీన్ని మేఘాల మధ్య కోల్పోయిన నగరం అని కూడా అంటారు. 2025లో శాస్త్రవేత్తలు కొత్త టెక్నాలజీతో మచు పిచ్చులో దాగి ఉన్న నిర్మాణాలను కనుగొన్నారు. పర్యాటకులు ఎక్కువగా రావడం వల్ల దెబ్బ తినకుండా ఇప్పుడు టైం స్లాట్లు, పరిమిత టికెట్లు పెట్టారు. యునెస్కో హెచ్చరించింది, జాగ్రత్తగా కాపాడకపోతే మచు పిచు తన అద్భుత స్థానం కోల్పోవచ్చు. అందుకే మచు పిచు నేడు కూడా ప్రకృతి అందాలతో, పురాతన రహస్యాలతో ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తూనే ఉంది. ఐదవ అద్భుతం మెక్సికో దేశంలో ఉంది. దాని పేరు చిచెన్ ఇట్జా. దీనిని మాయన్ ప్రజలు 1000 సంవత్సరాల క్రితం కట్టారు. ఇక్కడ ప్రసిద్ధమైనది ఎల్ కాస్టియో అనే పెద్ద పిరమిడ్. ఈ పిరమిడ్లో మొత్తం 365 మెట్లు ఉంటాయి. అంటే సంవత్సరంలో 365 రోజులకు సంకేతం.
ప్రత్యేకంగా వసంతం మరియు శరదృతువులో సూర్యుడు పడే కోణం వల్ల పిరమిడ్ మెట్లపై పాము కదులుతున్నట్టుగా ఒక నీడ కనిపిస్తుంది. అందుకే దీనిని కుకుల్కాన్ పిరమిడ్ అని కూడా అంటారు. 2025 ఇయర్లో ముఖ్యమైన విషయాలు: పర్యాటకుల కోసం కొత్త విజిటర్ సెంటర్ నిర్మిస్తున్నారు. అలాగే మెక్సికోలోని మాయన్ ట్రైన్ ప్రాజెక్ట్ వల్ల ఇప్పుడు చిచెన్ ఇట్జాకి చేరుకోవడం మరింత సులభమైంది. చిచెన్ ఇట్జా మాయన్ ప్రజల తెలివి, ఆకాశం గురించి వారి జ్ఞానం మరియు కట్టడాలు నిర్మించే నైపుణ్యం చూపించే అద్భుతం. ఆరవ అద్భుతం ఇటలీ రాజధాని రోమ్లో ఉంది. దాని పేరు కొలస్సియం. ఇది సుమారు 2000 సంవత్సరాల క్రితం రోమన్ చక్రవర్తులు కట్టారు. ఒకేసారి 50,000 మందికి పైగా కూర్చునేంత పెద్ద స్టేడియం ఇది. ఇక్కడ గ్లాడియేటర్లు పోరాడేవారు, పెద్ద ప్రదర్శనలు, నాటకాలు జరుగుతుండేవి. ఇప్పటికీ కొలస్సియం రోమ్ నగరానికి ఒక ప్రధాన గుర్తు. 2025 ఇయర్లో ముఖ్యమైన విషయాలు: పర్యాటకులను రక్షించడానికి కొత్త సేఫ్టీ రూల్స్ తీసుకొచ్చారు. కొన్ని భాగాలను డిజిటల్ స్కానింగ్ చేసి పునరుద్ధరణ పనులు చేస్తున్నారు. అలాగే రాత్రి వేళల్లో లైట్లతో ప్రకాశించే కొలస్సియం మరింత అద్భుతంగా కనిపిస్తోంది. కొలస్సియం రోమన్ ప్రజల శక్తి, నిర్మాణ ప్రతిభకు నేటికీ ఒక గొప్ప గుర్తు. ఏడవ అద్భుతం మన భారతదేశం ఆగ్రా నగరంలో ఉంది. దాని పేరు తాజ్మహల్. ముఘల్ చక్రవర్తి షాహజహాన్ తన ప్రియమైన భార్య ముంతాజ్ మహల్ కోసం ఈ అద్భుతమైన సమాధి కట్టించాడు. దీనిని 1632లో ప్రారంభించి 20 ఏళ్లలో పూర్తి చేశారు. తాజ్మహల్ మొత్తం తెల్లని మార్బుల్ రాయితో నిర్మించబడింది. ప్రపంచం నలుమూలల నుండి లక్షలాది పర్యాటకులు ఈ అద్భుతాన్ని చూడటానికి వస్తారు. ప్రత్యేకంగా చంద్రకాంతిలో ఇది మరింత అందంగా మెరిసిపోతుంది. తాజ్మహల్ యమునా నది ఒడ్డున నిర్మించబడింది. 2025 సంవత్సరంలో ముఖ్యమైన విషయాలు: భారీ వర్షాల కారణంగా డోమ్ పైభాగంలో లీకేజ్ వచ్చింది. అందుకే 2025లో డ్రోన్లు, 3D స్కానర్లు వాడి మరమ్మతులు చేస్తున్నారు. మినార్లలో కూడా తేమ సమస్యలు రావడంతో రక్షణ పనులు మొదలయ్యాయి. అయినా కూడా తాజ్మహల్ భారత్లోనే అత్యధికంగా పర్యాటకులు వచ్చే ప్రదేశం. తాజ్మహల్ నేడు ప్రేమకు ప్రతీక, ప్రపంచానికి గర్వకారణమైన అద్భుతం. ఇవే మన ప్రపంచంలోని 7 అద్భుతాలు పిల్లలు. మీకు ఏ అద్భుతం ఎక్కువ నచ్చిందో కామెంట్స్లో చెప్పండి. మరియు మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం డూలాలీ కిడ్స్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాతి వీడియోలో మరో ప్రయాణంలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్ పిల్లలు.